హలో అండి, welcome back to our channel ismart Guntakal pori. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకొకసారి అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో స్టార్ట్ చేసేద్దాము. ఈ వీడియో 2 డేస్ వ్లాగ్ అండి. శ్రీరామనవమి ముందు రోజు నుంచి తీసిన వీడియో అయితే. నైట్ వచ్చేసి మమ్మల్ని నమ్ముకొని బయట అయితే ఇంట్లో 2 కుక్కలు ఉంటాయి, స్నూపీ, బ్రౌనీ, ఇంకా బయట కూడా ఒక 2-3 ఉంటాయి. మా ఆయన చెప్పాను కదండి, మా ఆయనకి కుక్కలంటే చాలా ఇష్టము. ఏదైనా కానీ మనుషుల కంటే నోరులేని వాటికి పెడితేనే మంచిది అంటాడు. కాబట్టి ఇంకా మమ్మల్ని నమ్ముకొని అయితే ఇక్కడ నేను ఏదో షో కోసం వీడియో చేయట్లేదు. మీరు తినే దాంట్లో కొంచెమైనా నైట్ టైమ్స్ ఒక పూట అయినా కూడా కొంచెం వాటికి పెడితే బయట మనుషులను కొరికేది కూడా తక్కువ అవుతాయి. మరి మనం అన్నం పెట్టినామనుకోండి, ఒకసారి అన్నం పెట్టేసి ఉన్నామనుకోండి, మనం మీద తిన్న విశ్వాసం అయితే కంపల్సరీగా కుక్కలకు ఉంటుంది. నేను నిజంగానే నైట్ ఒక్కొక్క రోజు ఒక్కో రకం పెరుగన్నము ఏదో ఇంట్లో చేసి పెట్టేస్తాను. చూసారు కదా, మార్నింగ్ అయితే ఇంకా శ్రీరామనవమి కదా, ఇంకా నిజంగానే పండగలు వచ్చినాయనుకో బాబోయ్ తొందర తొందరగా పండగలు అయితే వచ్చేస్తున్నాయి. ఆ హీట్కి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ పెట్టేసుకొని మార్నింగ్ లేవగానే నేను మొత్తం కసువు అంతా నూకేసుకున్న తర్వాత వాటర్ వచ్చేసినాయి. మార్నింగ్ అర్లీ మార్నింగ్ 4కే వాటర్ వచ్చేసినాయి. ఇక నీళ్ళు అన్నీ పట్టేసిన తర్వాత కొంచెం ఆయిల్ పెట్టేసుకుంటే తల బరువు అనేది తగ్గిపోతుంది. నేను సమ్మర్ మొత్తం ఆయిల్ ఎక్కువగానే పెట్టుకుంటాను. ఈ సమ్మర్ టైంలో పొడి జుట్టుతో ఉండడం చాలా కష్టం. ఈ థైరాయిడ్ వల్ల హెయిర్ ఫాల్ అనేది చాలా అవుతుంది నాకైతే. ఏం చేయలేం. కొన్ని మెడిసిన్స్ యూస్ చేసినాం అనుకోండి, యాంటీబయాటిక్ ఇంజెక్షన్ కానీ ట్యాబ్లెట్లు కానీ ఒంట్లోకి పడినాయంటే ఇంకా హెయిర్ ఫాల్ అనేది కంపల్సరీగా ఉంటుంది. ఇంకా ఏం చేసినా హెయిర్ ఫాల్ తగ్గకపోతే నేను యూస్ చేసినా కాకపోతే రిజల్ట్ కొంచెం ఉండింది. ఏం చేయలేం అట్లాంటి పరిస్థితి. అమ్మ చనిపోయిన తర్వాత కొద్దిగా అమ్మకి హెల్త్ బాగలేనప్పుడు నాకు కొంచెం బీపీ డౌన్ అయిపోయి హెల్త్ బాగలేకపోతే కొంచెం మెడిసిన్స్ యూస్ చేసినాను. దానివల్ల హెయిర్ ఫాల్ అనేది చాలా ఉండింది. కొన్ని వాటిని ఏం చేయలేం, అంతే, మన చేతిలో ఏముండదు కదా. ఇక్కడ నవమి రోజు అయితే ఫస్ట్ మార్నింగ్ టీ పెట్టేసుకున్న తర్వాత బండాలన్నీ కడిగేసుకున్న తర్వాత, పండగ అంటే పండగ ఉన్నా లేకపోయినా మార్నింగ్ అర్లీ మార్నింగ్ మా డే రొటీన్ ఇదే. నిజంగానే ఏ వీడియో కోసం అయితే షో చేయట్లేదు నేనైతే, ఉన్నవే చేసిందే వీడియో పెడుతున్నాను. ఎవరు తప్పుగా అనుకున్నా అనుకోకపోయినా నాకేం ప్రాబ్లం లేదు. ఇంకంతా పని కంప్లీట్ అయిన తర్వాత టీ తాగి ఒక 5 మినిట్స్ అలా కూర్చున్నాం అనుకోండి, అబ్బా ఎంత హాయిగా ఉంటుందంటే నిజంగా.
ఇంకా తర్వాత ఈ సమ్మర్ టైంలో అయితే ఎవరికైనా సరే కిచెన్లో వర్క్ చేయడం కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. మాకు పైన ఇండ్లు ఉంది కానీ మేము కిచెన్ ఉండే ప్లేస్లో అంత పైన ఖాళీ ప్లేస్, సో ఎక్కువ ఎండ, అది కాక తూర్పు కదా, ఇంకా ఎక్కువ ఎండ ఉంటుంది. కిచెన్లోన చాలా వేడిగా ఉంటుంది. ఎవరైనా కూడా సమ్మర్ టైంలో మా ఇంటికి ఎవరైనా మా బంధువులు వస్తే ఏంది కిచెన్లో అంత వేడిగా ఉందమ్మో అంటారు. నిజంగానే చాలా వేడిగా ఉంటుందండి. ఇంకా టీ తాగేసిన తర్వాత ఇంట్లో మొత్తం కడిగేసుకున్న తర్వాత ఇంకా పండగ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఎర్లీ మార్నింగే తొందరగా లేచామని చెప్పాను కదా. ఇంకా మామిడాకులు ఉన్నాయి కదా, కొన్ని మామిడాకులు తీసేసుకొని కొన్ని పూలు కుట్టేసుకున్న తర్వాత స్నానం చేసేసి ముందైతే ఆ గడపకి తోరణాలు పువ్వులు కట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇంకా పానకం రెడీ చేయాలి కదా, పూజ ఉంటుంది కాబట్టి. ఇంకా అత్తకైతే ఇంకా అత్త పూజ చేసుకోమని చెప్పి నేను వంట అంతా కంప్లీట్ చేసుకుంటాను, పూజ చేసాయని దేవుని సామాన్లు ఇంకా అమ్మవారిని రెడీ చేసి అత్తకి ఇచ్చేసినాను. ఇంకా అత్త పూజ చేస్తూ ఉంది. నేను పానకము ఇంకా వడపప్పు అంటారు కదా, అంటే పెసరబ్యాలు నానబెట్టుకోవడం, ఇంకా అవన్నీ పూజకు ఫస్ట్ ఇవే కదా, ఏ వంటలు అవసరం లేదు. పానకం శ్రీరామునికి పానకం వడపప్పు అంటే చాలా ఇష్టం. కొన్ని తులసాకులు. ఈసారి పానకం అయితే కొద్దిగా డిఫరెంట్గా విస్మయ్ ఫుడ్ వాళ్ళు వీడియోలో చూసి చేశానండి. లేకపోతే ఎప్పుడు నీళ్ళు కొంచెం బెల్లం యాలకుల పొడి వేసుకొని చేసేదాన్ని. కాకపోతే విస్మయ్ ఫుడ్లోనే ఈసారి చూశాను, సమ్మర్లోన తాగాల్సింది ఈ విధంగానే పానకం అని చెప్పారు. ఇంకా నాకు వీడియో ఏదైనా గురించి ఇన్స్టాగ్రామ్లో చూశాను. పానకం కోసం అయితే నీళ్ళు కొంచెం బెల్లము తర్వాత మిరియాల పొడి యాలకుల పొడి వేసుకొని తులసాకులు వేసుకున్నారు. ఆ విధంగానే చేద్దామనేసి ఇంకా చేశాను కదా. తర్వాత వచ్చేసి మా యక్షిత, ఇంకా ఈ రామయ్య ఫోటో అయితే నాకు ఎంత ఇష్టం అంటే అంత ఇష్టము. గత 10 సంవత్సరాలుగా మా ఇంట్లో ఉంది. మా మరిది పెళ్ళి టైంలోన నేను క్రోమ్లో డౌన్లోడ్ చేసి ఈ ఫోటో చేయించుకున్నాను. నాకు ఎంత ఇష్టం అంటే పెళ్ళి టైంలో కళ్యాణంకి పెడతారు కదా, అప్పుడు ఉండాలి అనే ఉద్దేశంతో చేయించుకున్నాను.
పెద్దదత్త కర్పూరం అది.
ఇంకా శ్రీరామనవమి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మా అమ్మవారిని అయితే నేను ఈ విధంగానే అత్తకు రెడీ చేస్తాను. అత్తకైతే ఈ విధంగా చేయడానికి రాదు, నార్మల్గా చేస్తుంది. కాకపోతే నేను కాటుక కండ్రెప్పలకి అంతా పెట్టేసి పసుపు అలా పెట్టాలి కాబట్టి నేను అత్తకి ఇంకా పూజ సామాన్లు అన్నీ కడిగిచ్చేసి తొందరగా అయిపోతుంది కదా.
ఒక్కరే అంటే లేట్ అవుతుంది, అత్తనే చేసుకుంటుంది నార్మల్గా. నేను ఈరోజు పండగ అంటే ఇంకా అన్ని వంటలు ఎక్కువ, ఉగాది దసరా అలాంటి టైంలో అయితే కొంచెం ఎక్కువ వంటలు చేస్తాము. ఈరోజు నార్మల్గా పానకం చేసుకునే వాళ్ళు ఏదైనా చేసుకుంటారేమో. స్వీట్ అయితే నేను ఏం పెద్దగా ఓలిగలు అలాంటివి ఏం లేదు, నార్మల్గా కాబట్టి ఇంకా పని తక్కువగానే ఉంది అనేసి తొందరగా లేచినాం కదా, ఇంకా వంట పని ఏం అంతగా లేదు అనేసి అత్తకి నేను కడిగిస్తాను, నువ్వు తొందర తొందరగా ఫోటోలన్నీ కడిగి చేసేస్తా అని చెప్పినాను. ఇంకా స్వీట్ అయితే శ్రీరామనవమికి అయితే మా ఇంట్లో స్వీటు semiya, ఇంకా చాలా తక్కువ semiya చేసుకోవడం. చూసారు కదా మా ఇంట్లో వంటగదిలోన అబ్బా వంట చేస్తా అంటే దగ్గరగా ఉన్నామనుకోండి, మీరు తప్పుగా అనుకున్నా కూడా నాకు నవ్వు వస్తుంది చెప్పాలంటే. మన చెమట మన వంటల్లోకి పడిపోతుంది. కాస్త దూరంగానే ఉండి, ఎందుకు మా ఇంట్లో వాళ్ళని బలి చేయాలా అనే ఉద్దేశంతోన కాస్త దూరంగానే ఉండి, నా చెమట మరి ఎందుకు అంత వంటల్లోకి వేయాలా అనే ఉద్దేశంతో కాస్త దగ్గరగా లేకోకుండా అట్లా దూరం ఉండి వంట చేస్తాను నేనైతే. నెక్స్ట్ వచ్చేసి ఉద్దివడ. ఏమో ఈరోజు ఉద్దివడ చేసుకోవాలా అనిపించింది. నేను ఏదైనా కానీ పని కొంచెం నవ్వు వస్తుంది నిజంగానే నాకు వాయిస్ ఇస్తూ ఉంటే. పని ఈజీగానే ఉండే మాదిరి చూసుకుంటాను. ఈ కిచెన్లోన 40 గిన్నెలు వేస్తే ఇంకా తోమడానికి ఇబ్బంది అవుతుంది కదా. ఇంకా మిక్సీ పావులోనే మిక్సీ వేసేసుకున్న తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంకా దాంట్లోనే నేను ఏదైనా కానీ ఈజీగా ఉండడానికి ట్రై చేస్తాను. semiya అయితే వేయించుకొని నెయ్యిలో వేయించుకొని పక్కకు పెట్టేసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకున్నాను. పాలు అన్నీ మరిగిన తర్వాత జస్ట్ అలా వేసుకొని semiya చేసేసుకోవడమే. ఇంకా ఆ సైడ్ వచ్చి ఉద్దివడ పెట్టేసుకున్నాను. ఉద్దివడ ఒక మార్నింగ్ లేవగానే నానబెట్టేసుకున్నాను. నానబెడితే ఇంకా ఆఫ్టర్నూన్ టైం కల్లా బాగా నాని ఉద్దివడ చాలా బాగా వచ్చినాయి. టేస్ట్ కూడా ఇంకా నైట్ మార్నింగ్ వేసుకోవాలంటే నైటే నానబెట్టేసుకుంటాను. పూజకి పెసరబెల్లం నానబెట్టాను కదా, కొన్ని ఎక్కువగానే నానబెట్టుకున్నాను. ఇవి ఎందుకు వేస్ట్ అనేసి పిల్లలకి ఇలా క్యారెట్, కొద్దిగా సాల్టు, కొంచెం మిరియాల పొడి యాడ్ చేసి కొద్దిగా సాల్ట్ వేసుకొని కలుపుకున్నాం అనుకోండి, ప్రసాదం మేము పూజ గదిలో పెట్టిన ప్రసాదం ఇందులోకి మిక్స్ చేసి అందరం తినేటప్పుడు తిందామనేసి ఇలా కలుపుకున్నాను. ఒక పక్క ఏమో semiya అయిపోయింది, ఇంకొక సైడ్ ఏమో ఉద్దివడ కొంచెం పిండి వేసుకుంటే మేలు కదా అనేసి ఒక పావు, అంటే ఎక్కువ ఏం కాదు, ఒక గ్లాసు నానబెట్టేసుకున్నాను. మేము 5 మంది ఉంటాం కదా, ఇంకా 5 మందికి ఒక 3 3 అయినా వస్తే బెటర్ అనేసి. ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత పూజ అంతా మార్నింగే కంప్లీట్ అయిపోయింది, తొందరగానే అయిపోయింది ఈరోజు పూజ అయితే. ఎందుకంటే అర్లీ మార్నింగే లేసాం కాబట్టి ఇంకా తొందరగానే అయిపోతుంది. కొంచెం లేట్ అయిందనుకోండి ఏ 12 1 గంట అవుతుంది. ఇంకా మొత్తం అందరం అయితే పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఈరోజు మార్నింగ్ అయితే ఏం టిఫిన్ చేయలేదండి, ఇంకా డైరెక్ట్ అటాక్ మధ్యాహ్నం భోజనమే.
పిల్లలైతే ఇంటి దగ్గర దోశ వేస్తారు, తీసుకొని వచ్చుకొని తిన్నారు. కాకపోతే అత్త నేను ఇంకా పూజ ఉంది కదా అనేసి ఏం తీసుకోలేదు. ఇంకా అందరికీ అన్నం పప్పు. ఈరోజు మా ఇంట్లో అయితే స్పెషల్ నవమి రోజు అన్నం పప్పు వడ, స్వీట్ వచ్చేసి ఇంకా చెప్పాను కదా semiya అయితే చేసేసాను. చాలా వేడిగా ఉంది. ఇంకా అన్నీ పొయ్యి మీద దించి కింద కూర్చున్నాము. ఆ విధంగానే టీవీ చూసుకుంటా మధ్యాహ్నం మా ఇంట్లో అన్నీ ఉన్నప్పుడు మా ఆయన ఈరోజు అయితే పానకం ఉంది, అన్నీ ఉన్నాయి. అలాంటి టైంలో ఇంట్లో లేనప్పుడు ఏం తీసుకురారు, ఇంట్లో ఉన్నప్పుడే అన్నీ వస్తాయి. చెరుకు పాలు తీసుకొని వచ్చినారు బాటిల్ నిండా. ఈసారి నేను నిజంగా ఫస్ట్ టైం చూస్తున్నాను, చెరుకు పాలకి కూడా వాళ్ళే సబ్జా గింజలు వేసి ఇచ్చినారు. చాలా చల్లగా ఉన్నాయి. ఆల్రెడీ వాళ్ళు ఐస్ వేస్తారు కదా, నేనైతే ఐస్ లేకోకుండా అట్లా నార్మల్గా తీసుకొని వస్తాను. మా ఆయన అయితే కొంచెం ఐస్ వేయించుకొని వచ్చినారేమో, చల్లగా ఉంది. ఈవినింగ్ అయితే ఇంక మధ్యాహ్నం తినేసి కాసేపు పడుకున్నాం, ఎందుకంటే 4కే నీళ్ళు వచ్చినాయి, తొందరగా లేచాము. పడుకున్న తర్వాత ఈవినింగ్ లేచి టెంపుల్కి రెడీ అయిపోయినాం. మార్నింగే వెళ్తాం ఎప్పుడు, కాకపోతే ఇంకా ఈరోజు మార్నింగ్ ఎండలు పూజ అంతా చేసుకున్న తర్వాత 10కి అలా వెళ్దాం అనుకున్నాం. ఈ ఎండలకి ఎక్కడ బయటకు వెళ్ళబుద్ధి కాదు కదా, ఈవినింగ్ వెళ్దామనేసి ఇంకా మామూలుగా అయితే ఎప్పుడు రామస్వామి గుడికే పోతాము. ఇంక ఇంటికి దగ్గరలోనే కోదండరామస్వామి గుడి ఉంది మా ఇంటికి కొంచెం దగ్గరలోనే, రోడ్డు మీద కసాపురం రోడ్డు ఉంటుంది కదా అక్కడ. ఇది బాలరామయ్య. మా అత్త నాకు సాంగ్స్ పెట్టింటే ఎందుకో ఏమో చాలా నచ్చింది నాకు. అయోధ్యలో రామ మందిరంలోన బాలరామయ్య నాకు చాలా నచ్చినాడు. ఎంత బాగుంటుంది కదా విగ్రహం చూడడానికి. మన పిల్లలు మనకంటే తొందరగా ఎదిగిపోతారు, మనమేం అక్కడే ఉంటాం. ఎందుకంటే మనం అక్కడే ఉంటాం, మన ఏజ్ అక్కడికి అయిపోతుంది ఎదగడము. నాకంటే హైట్ అయిపోయినానని నన్నే ఎక్కిరిస్తూ ఉంది. అయితే మనలే అని చూసారు కదా రామ మందిరంలోన మార్నింగ్ అయితే కళ్యాణం చేసినారు. కోదండ రామస్వామి గుడి అనేసి మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది, రోడ్డు మీదనే. ఈవినింగ్ టైంలో వెళ్ళినాము. మధ్యాహ్నం భోజనాలు కూడా పెట్టినారు. చాలా ఫుల్గా ఉంటాయి ఎక్కడ, ఎందుకంటే నేను ఆ రోజు బయటికి వెళ్ళాను. ఎందుకో బయటికి వెళ్ళి ఉంటే చూసిన మధ్యాహ్నం టైంలో ఫుల్గా ఉన్నారు. ఈవినింగ్ కూడా కొద్దిగా లైట్గా అలా ఉన్నారు. గుడి అయితే అక్కడ ఉంటుంది, కళ్యాణం ఇక్కడ చేసినారు అనుకుంటాను. మధ్యాహ్నం అయిపోయి ఉంటుంది. ఇంకా గుడికి పోకపోతే అదొక బాధ, ఎందుకో పోలేదు పోలేదు అనే బాధ ఉంటుంది కదా. సో దగ్గర మార్నింగ్ వెళ్ళలేకపోయినాం అనేసి ఈవినింగ్ టైంలో వెళ్ళినాము. ఆల్రెడీ వెళ్ళినప్పుడు 7 అవుతూ ఉంది, కొంచెం మబ్బు అయిపోయింది. రామయ్య ఎంత బాగున్నాడు కదా, కళ్యాణ రామయ్య. ఈ వీడియో నిన్ననే పెట్టాలి అనుకున్నా, కాకపోతే ఎడిటింగ్ కొద్దిగా వర్క్లో ఉండి ఎడిటింగ్ పెట్టలేకపోయినాను. మా ఇంటి బయట కొంచెం వర్క్ జరుగుతూ ఉంది, బయట రోడ్డు మీద కొంచెం వర్క్ చేయిస్తూ ఉన్నారు ఓనర్స్. సో ఎడిటింగ్ చేయడానికి కుదరలేదు. ఇదే అండి శ్రీరామనవమి రోజు వీడియో. మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. ఓకే అండి, టేక్ కేర్, బాయ్ బాయ్.